Hi guys, this is Krishna Teja and ఈరోజు టాపిక్ వచ్చేసి రామ్ చరణ్, షారుఖ్ ఖాన్. ఎందుకంటే Ananth Ambani and Radhika marriage wedding ఎలా జరిగిందో మనకందరికీ చూస్తున్నాము ఎవ్రీడే అప్డేట్స్లో. నిజంగా వరల్డ్ వైడ్ ఉన్న సెలబ్రిటీస్ను ఒకే వేదిక మీదకి తీసుకుని వచ్చి big fat wedding అనేది చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి తన జీవితంలో చిన్నవాడైనా పెద్దవాడైనా తన రేంజ్కి కంటే మించిన మ్యారేజ్ చేయాలనుకోవడం తప్పు కాదు. అలాగే ముఖేష్ అంబానీ కూడా అనంత్ వెడ్డింగ్ను ఆ రేంజ్లోనే సెలబ్రేట్ చేశాడు. వరల్డ్లో ఉన్న హై సెలబ్రిటీస్ అందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొని వచ్చి నిజంగా వెడ్డింగ్ చేసిన కన్నుల పండుగగా వాళ్ళు ఎంత గ్రౌండ్ టు ఎర్త్ ఉన్నారనేది మాత్రం చూపించాడు చాలా చోట్ల. ఎందుకంటే వాళ్ళు ఎవరు సెలబ్రిటీస్ అని ఫీల్ కాకుండా ఒక నార్మల్ వాళ్ళను కూడా పిలిచేసి అక్కడ ఉన్న వాళ్ళకు భోజనాలకు పిలవడం కానీ ఇవన్నీ కూడా. కానీ ఇందులో జరిగింది ఏంటంటే సంగీత్లో మన ఖాన్స్ అందరూ సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, మిగతా సెలబ్రిటీస్ అందరూ డ్యాన్స్ చేసేటప్పుడు నాటు నాటు సాంగ్, అది కూడా మన టాలీవుడ్ ఇండస్ట్రీ సాంగ్ను నాటు నాటు సాంగ్ను వాళ్ళు డ్యాన్స్ చేయడం అనేది అది కూడా గొప్ప విషయం. ఎందుకంటే మన సాంగ్ను పిలిచినప్పుడు అక్కడ రామ్ చరణ్ ఉండడం వల్ల తనను పిలిచే విధానం ఒక బ్రదర్హుడ్గా కావచ్చు, ఫ్రెండ్లీగా కావచ్చు, వాళ్ళకున్న బాండింగ్ వల్ల అలా పిలవడం జరిగింది. ఏదైనా మనం ఒక విధమైన బాండింగ్ ఏర్పడిన తర్వాత ఒక ఫ్రెండ్ని ఎలా పిలుస్తామనేది వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి లింక్ను బట్టి ఉంటుంది. ఇందులో బయటి వాళ్ళు ఫ్యాన్స్ హర్ట్ అయ్యేది ఏం లేదు. ఎందుకంటే all celebrities, they are also celebrities and also bonding మనకు బాలీవుడ్కు టాలీవుడ్కు ఎప్పటి నుంచో బాండింగ్, తర్వాత బాహుబలి తర్వాత బాండింగ్ అనేది ఇంటర్నేషనల్ లెవెల్లో పెరుగుతూ వచ్చింది. అలాంటప్పుడు వాళ్ళకున్న బాండింగ్ వల్ల ఏదో ఇడ్లీ వడ, ఎందుకంటే రజనీకాంత్ను అలా మన చిన్న, ఎందుకంటే అక్కడ ఉన్న వడాపావ్ అని మనం అంటాము, వీళ్ళనేమో ఇడ్లీ వడ అని మనం అంటాము, పరోటా ఆలు పరోటా అని ఇట్లా ఏదో పిలుచుకుంటారు. ఏదో ఫ్రెండ్లీ మేనర్తో అక్కడున్న ఎమో ఎంటర్టైన్మెంట్ యాంగిల్లో వాళ్ళు పిలవడం అయితే జరిగింది. ఇదేమి దీన్ని ఒక ఉపాసన మేకప్ నేను ఇన్స్టాలో పోస్ట్ చేయడము, దానికి ఫ్యాన్స్ ఏదో హర్ట్ అయ్యారని ఫీల్ అవ్వడం, ఇదన్నీ ఏం లేదు. ఓన్లీ మీడియా సృష్టి మాత్రమే. ఎందుకంటే ఇప్పుడంతా టాలీవుడ్ కావచ్చు, బాలీవుడ్ కావచ్చు, ఆల్ ఇండియన్ ఇండస్ట్రీ ఒక వేలో వెళ్తూ ఉంది. అలాంటప్పుడు ఆర్టిస్టులు కూడా వాళ్ళకున్న ఏ విధమైన బేసిజాలు లేకుండా హీరో వర్షిప్, నేను బిగ్, నేను స్లో, వీళ్ళు డౌన్ అనేది లేకుండా ఫ్రెండ్లీ నేచర్తో ఇండియన్ ఇండస్ట్రీ లాగా మారింది. ఇప్పుడు ఏం చేసినా టాలీవుడ్, కోలీవుడ్ అండ్ శాండిల్వుడ్ ఇలా ఏమీ లేకుండా only film industry Indian industry లాగా మారింది. కాబట్టి ఈ టైంలో ఫ్రెండ్లీ బాండింగ్ అనేది కూడా పెంచుకుంటూ వచ్చారు, పెరుగుతూ వెళ్ళింది. కాబట్టి ఇక్కడ రామ్ చరణ్ ఫ్రెండ్లీగా బ్రదర్హుడ్గా పిలిచేసి వాళ్ళతో డ్యాన్స్ చేయడం మాత్రం this is the best moment of life. ఎందుకంటే ఓన్లీ మనకు టాలీవుడ్ నుంచి అంబానీ మ్యారేజ్కి ఓన్లీ రామ్ చరణ్ దంపతులు వెళ్ళడము, అక్కడ ఆ సాంగుకు వీళ్ళు కనెక్ట్ అయినప్పుడు డ్యాన్స్ చేసేటప్పుడు రామ్ చరణ్ ఇన్వైట్ చేసి డ్యాన్స్ చేయడం మాత్రం this is the best way. Please enjoy. ఇలాంటి మూమెంట్స్ అన్నీ వాళ్ళకు వాళ్ళకు ఏమీ ఉండదు, జస్ట్ ఫ్రెండ్లీగానే ఉంటారు, బ్రదర్హుడ్ అనేది ఉంటుంది, ఎంజాయ్ చేస్తారు. ద స్టార్డమ్లో ఇవన్నీ కామన్. ఎందుకంటే మనమే మన ఫ్రెండ్స్ని ఎలా పిలుచుకుంటామో మనకందరికీ తెలుసు. అలాగే వాళ్ళు కూడా అప్పుడున్న ఎంటర్టైన్మెంట్, ఎందుకంటే ఒక సంగీత్ జోస్లో ఎలా ఎవరిని ఎలా పిలుచుకున్నా ఏం చేసినా అది ఎంటర్టైన్మెంట్ యాంగిల్ కిందకే వస్తుంది. కానీ ఇక్కడ ఏ విధమైన పొలిటిక్స్ లేవు, ఎవరిని తొక్కేది లేదు, లేదా వీళ్ళంటే ఈగోస్ లేవు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఒక స్టార్డమ్ని ఎప్పుడో అనుభవించారు. మనం ఇప్పుడు ముందుకెళ్ళిపోయి ఇంకా మన రేంజ్ని పెంచుకునే స్టేజ్లో ఉన్నాం. కాబట్టి This is the only positive థింకింగ్తో దీన్ని చూడాల్సిన విషయమే. ఇక్కడ ఎక్కడ ఎవరిని ఎవరు అవమానించినట్లు కాదు. Please enjoy these moments, all very tough and ఎందుకంటే ఇదంతా మీడియాలో మీడియా వాళ్ళు కొంతవరకు చేస్తున్నదే తప్ప కామన్ ఆడియన్స్కు ఇవి మాత్రం తెలియాలని ఇది పెట్టడం జరిగింది.